Welcome to I B T V. Srikakulam rural మండలంలోని సింగపురం హైస్కూల్లో అక్షయ పాత్ర ఆధ్వర్యంలో విద్యార్థులకు పోషకాహారం అందించే కార్యక్రమం శనివారం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం ఎమ్మెల్యే Gondu Shankar పాల్గొని విద్యార్థులతో మమేకమై మాట్లాడారు. ఉదయం వేళ మిల్లెట్ బార్, పీనట్ మసాలా, చెన్నా మసాలా వంటి పోషకాహారాన్ని విద్యార్థులకు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే Gondu Shankar మాట్లాడుతూ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకానికి అదనంగా వారానికి మూడు రోజులు ఉదయం కూడా ఆహారాలు అందించేలా చర్యలు చేపట్టామని చెప్పారు. ఇది విద్యార్థులు మరింత ఆరోగ్యవంతంగా ఎదగడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు.
పెంపొందించడం కోసం, అలాగే పిల్లల్లో కూడా ఈ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ పట్ల ఇంకా ఇంట్రెస్ట్ పెంచి ఎక్కువ జాయినింగ్స్కి తెప్పించడానికి చాలా దోహదపడతాయి. సో ఈ మిల్లెట్స్ బార్ ఒకటి, అలాగే చన్నా మసాలా, గ్రౌండ్ నట్స్ ఇవ్వడం, దీనివల్ల న్యూట్రిషన్ కూడా పిల్లలందరికీ కూడా మంచి న్యూట్రిషన్ ఫుడ్ ఇది. సో ఈ సందర్భంగా అక్షయ పాత్ర వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని పిల్లలందరూ కూడా యూజ్ చేసుకొని పిల్లలకి తప్పకుండా ఇది యూజ్ఫుల్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అందరికీ నమస్కారం.